Hi, welcome to Asha's kitchen. ఈరోజు నేను mutton curry చూపిస్తున్నానండి. ముందుగా మనం కుక్కర్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి ఒకటి యాలుక, కొంచెం చెక్క, నాలుగు లవంగాలు వేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూడు ఆనియన్స్ అండి, సన్నగా తరిగి పెట్టేసుకున్న ఆనియన్స్ ఇందులో వేసి ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి తిప్పేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొకసారి బాగా కలుపుకొని అందులో పసుపు కొంచెం వేసుకొని దాని తర్వాత ఆ టమాటా ఒకటి సన్నగా తరిగి పెట్టేసుకున్నది అది వేసి ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న మటన్ అండి, ఈ మటను కుక్కర్లో వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న మటన్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇది చూసారు కదా, ఇక్కడ వాటర్ అనేది బాగా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం మటన్ మసాలా, కొంచెం గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి, అంటే మనకి రుచికి తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకోవచ్చండి. మీకు తక్కువ తినే పని అయితే ఇంకా కొంచెం తక్కువ వేసుకోవచ్చు, లేదా ఎక్కువ తినే పని అయితే ఇంకా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కారం అనేది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా మటన్లోని వాటర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు దీనిలో వాటర్ అనేది వేయలేదండి, అది ఓన్లీ మటన్లోని వాటరే. ఇప్పుడు ఇందులో కొంచెం ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనము ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఐదు లేదా ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపిన తర్వాత ప్రెషర్ అంతా పోతుంది కదా. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే మటన్ బాగా ఉడికిందండి. అంటే మటన్ ముదిరిదా లేతదా అనేది చూసుకోండి. నేనైతే ఐదు విజిల్సే పెట్టాను. మీకు ముదిరిందనుకోండి కొంచెం ఆరు విజిల్స్ అలా పెట్టేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర పుదీనా వేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.